శివాలయంలో ఉన్న అఘోరస్వామి గగన్తో, నీ తెలివితేటలతో సంపాదించిన డబ్బు కాకుండా నువ్వు కష్టపడి సంపాదించిన వెయ్యి నూట పదహారులతో స్వామివారికి ముడుపు కడితే ఖచ్చితంగా నీ కోరిక నెరవేరుతుంది, మీ అమ్మగారు బతుకుతారని చెప్పడంతో అప్పుడు గగన్ అలాగే స్వామి, మా అమ్మ కోసం నేనేమైనా చేస్తాను అని చెప్పి గగన్ పని వెతకడం కోసం అని చెప్పి రోడ్డు మీదకి వస్తాడు. అలా గగన్ ఎవరిని పని అడిగినా సరే ఎవరు కూడా గగన్కి పనివ్వడానికి ముందుకు రాకపోవడంతో ఇకప్పుడు గగన్ తన కాళ్ళకున్న షూ తీసేసి, బెల్ట్ తీసేసి, తన వాచ్ని, వ్యాలెట్ని, ఫోన్ని మొత్తం కూడా విసిరికొట్టి ఒక సామాన్య వ్యక్తిలాగా పని కోసం అని చెప్పి రోడ్డు మీద కూర్చొని బాధపడుతూ ఉంటాడు. బావా బాధపడకు బావా, అత్తయ్య మీద నీకు ఎంతో ప్రేమ ఉంది, ఖచ్చితంగా ఆ దేవుడు నీకు ఏదో ఒక మార్గం చూపిస్తాడు. సాయంకాలం లోపు వెయ్యి నూట పదహారులు సంపాదించి స్వామివారికి ముడుపు కడతావు, అత్తయ్య ఖచ్చితంగా బతుకుతారు బావా, ఇలా డీలా పడిపోకు అని చెప్పి భూమి పక్కనే ఉండి గగన్కి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక అలా భూమి ధైర్యం చెప్తూ ఉండగా ఇంతలో ఒక ఫ్యామిలీ అటువైపుగా కార్లో వెళ్తూ ఉంటారు. వైఫ్ అండ్ హస్బెండ్, ఇద్దరు పిల్లలు, వీళ్ళు నలుగురు కూడా కార్లో వెళ్తూ ఉంటే సడన్గా కార్ టైర్ పంచర్ అవుతుంది. ఇక దాంతో అతనికి స్టెఫ్నీ మార్చడం రాకపోవడంతో అతను ఎవరైనా హెల్ప్ చేస్తారేమోనని చెప్పి దగ్గరలో మెకానిక్ షాప్ ఏదైనా ఉందేమోనని వెతుకుతూ ఉంటాడు. దగ్గరలో మెకానిక్ షాప్ ఏది కూడా లేకపోవడంతో అర్జెంటుగా వెళ్ళాల్సినప్పుడే ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. నాకేమో స్టెఫ్నీ మార్చడం రాదు, ఎవరైనా మెకానిక్ దొరికితే బాగుండు అని చెప్పి అతను చుట్టుపక్కల అంతా కూడా చూస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న గగన్కి ఒక ఆలోచన వస్తుంది. ఇక వెంటనే అతని దగ్గరికి వెళ్ళి, సార్ మీ కారుకి నేను టైర్ మారుస్తాను సార్ అని చెప్పి అంటూ ఉంటే, సరే బాబు మార్చేసేయ్, మేము అర్జెంటుగా వెళ్ళాలి, సమయానికి వచ్చాము అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే అప్పుడు గగన్ ఆ టైర్ని మార్చేస్తాడు. ఇక వెంటనే ఒక పది నిమిషాల్లోనే గగన్ టైర్ మార్చేయడంతో చాలా సింపుల్గా త్వరగా చేసావు బాబు అని చెప్పి అతను అంటూ ఉంటాడు. సార్ డబ్బులు అంటూ గగన్ చెయ్యి చాచుతాడు. ఇక దాంతో ఎంత కావాలి బాబు అని చెప్పి అతను అడుగుతూ ఉంటే, మీకు ఎంత తోచితే అంత ఇవ్వండి సార్ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు అతను వంద రూపాయలు తీసి గగన్ చేతిలో పెడతాడు. వెయ్యి నూట పదహారుల కోసం మొదలుపెట్టిన తన పనిలో వంద రూపాయలు సంపాదించడంతో గగన్ ఆనందపడిపోతూ thanks sir అంటూ అతనికి thanks చెప్పి ఇంకా ఏదైనా పని దొరుకుతుందేమోనని చెప్పి మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. ఒక టిఫిన్ బండి దగ్గరకు వెళ్ళి, సార్ ఏదైనా పని ఉంటే ఇస్తారా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే, ఇక్కడేం పని ఉంటుంది బాబు, ప్లేట్లు కడిగే పని మాత్రమే ఉంది, నిన్ను చూస్తూ ఉంటే ప్లేట్లు కడిగేవాళ్లాగా అనిపించడం లేదు అని చెప్పి ఆ టిఫిన్ బండి అతను అంటూ ఉంటాడు. లేదు సార్ నేను చేస్తాను, ప్లీజ్ దయచేసి నాకు ఆ పని అప్పగించండి అని గగన్ అడుగుతూ, వెళ్ళి ప్లేట్లన్నీ కూడా కడిగేస్తూ ఉంటాడు. గగన్ అలా ప్లేట్లు కడుగుతూ ఉంటే పక్కనే ఉన్న భూమి శారద కోసం ఇదంతా చేస్తున్న గగన్ని చూసి ఎంతగానో బాధపడుతూ మరోవైపు గర్వంగా ఫీల్ అవుతూ ఉంటుంది. అలా గగన్ ప్లేట్లు కడిగిన తర్వాత మూటలు మోసే వాళ్ళ దగ్గరకు వెళ్ళి, సార్ నేను కూడా మూటలు మోస్తాను సార్, ఎంత ఇస్తారని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో పది బస్తాలకు వంద రూపాయలు ఇస్తాం బాబు అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక దాంతో గగన్ చకచక యాభై బస్తాలు మోస్తూ ఉంటాడు. అలా కొద్దిసేపట్లోనే ఐదు వందలు సంపాదిస్తాడు. సాయంకాలం కావస్తూ ఉండడంతో గగన్ డబ్బులు సంపాదించడం కోసం అని చెప్పి వేరే పని ఏదైనా దొరుకుతుందేమోనని వెతుకుతూ ఉంటాడు. ఇకప్పుడు చెప్పులు తుడిచే ఆలోచన గగన్కి వస్తుంది. రోడ్డు మీద అలా కూర్చొని దారిన పోతున్న వాళ్ళందరినీ కూడా, సార్ షూ పాలిష్ చేస్తాను సార్, ప్లీజ్ సార్ ఎంతో కొంత ఇవ్వండి అని చెప్పి గగన్ అలా దారిన పోయే వాళ్ళను బతిమలాడుతూ షూ పాలిష్ చేసి అలా డబ్బులు సంపాదించి మొత్తం మీద వెయ్యి నూట పదహారులో కావడంతో పరుగు పరుగున గుడికి వస్తూ ఉంటాడు. అలా గుడికి వచ్చిన తర్వాత కోనేటిలో గగన్ స్నానం చేసి గుడి చుట్టూ కూడా నూట ఎనిమిది సార్లు పొర్లు దండాలు పెడుతూ ఉంటాడు. మరోవైపు శారదకు హాస్పిటల్లో సర్జరీ జరుగుతూ ఉంటుంది. డాక్టర్లు అతి కష్టం మీద హార్ట్ పక్కనున్న బుల్లెట్ని తీసేస్తారు. ఇక అలా గగన్ నూట ఎనిమిది ప్రదక్షిణలు పూర్తి చేసిన తర్వాత దేవుడికి తను సంపాదించిన వెయ్యి నూట పదహారులో ముడుపుగా కడతాడు. అలా దేవుడికి దండం పెట్టుకుంటూ, స్వామి నేను మా అమ్మ కోసం కష్టపడి వెయ్యి నూట పదహారులో సంపాదించి ముడుపు కట్టాను, మా అమ్మను నువ్వే బతికించాలి స్వామి, ఆపరేషన్ సక్సెస్ అవ్వాలి అని చెప్పి గగన్ దేవుణ్ణి వేడుకుంటాడు. అలా భూమి గగన్ ఇద్దరు కూడా గుడి నుండి హాస్పిటల్కి వస్తారు. గగన్ భూమి ఇద్దరు అక్కడికి వచ్చేసరికి పూర్ణి శివ ఇద్దరు కూడా ఎంతో సంతోషంగా ఆపరేషన్ సక్సెస్ అయిందని గగన్కి చెప్తూ ఉంటారు. డాక్టర్ కూడా గగన్ దగ్గరికి వచ్చి, గగన్ గారు హార్ట్కి బుల్లెట్ దగ్గరలో ఉండడం వల్ల శారద గారు బతకడం ఆల్మోస్ట్ కష్టమని మేమంతా కూడా అనుకున్నాము, కానీ మిరాకిల్ జరిగినట్టుగా ఆపరేషన్ సక్సెస్ అయింది, కాసేపట్లో శారద గారు స్పృహలోకి వస్తారు అని చెప్పి డాక్టర్ చెప్పడంతో గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ thanks doctor, thank you so much అని చెప్పి గగన్ డాక్టర్కి దండం పెడుతూ ఉంటే మేము కేవలం మానవ ప్రయత్నం మాత్రమే చేశాము, ఆ దేవుడే మీ అమ్మగారిని కాపాడారు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఐసీయూలో నుండి గగన్, భూమి ఇద్దరు కూడా శారదని చూస్తూ ఉంటారు. గగన్ ఆనందపడిపోతూ ఉంటే అప్పుడు భూమి, బావా ఆ దేవుడు ఉన్నాడు బావా, నువ్వు చేసిన దీక్ష వృధాగా పోలేదు, అత్తయ్య బతికారు అని చెప్పి భూమి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. వదిన దీక్ష ఏంటి అని చెప్పి పూర్ణి భూమిని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో భూమి జరిగింది మొత్తం కూడా పూర్ణికి చెప్పడంతో పూర్ణి ఎంతగానో ఎమోషనల్ అవుతూ, అన్నయ్య అమ్మ బతకడానికి నువ్వు ఇంత చేసావా అని చెప్పి గగన్ని హత్తుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్, పూర్ణి బాధపడకు, అమ్మకిప్పుడు ఏం కాలేదు కదా, నా కంఠంలో ప్రాణం ఉండగా అమ్మకు ఏమీ కానివ్వను, అమ్మ కోసం నేను ఏమైనా చేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక కొద్దిసేపటికే శారదకు స్పృహ వస్తూ ఉంటుంది. నర్సు పరిగెత్తుకుంటూ వచ్చి, సార్ మీ అమ్మగారికి స్పృహ వచ్చింది అని చెప్పి అంటూ ఉంటే గగన్, భూమి, పూర్ణి వీళ్ళందరూ కూడా శారద దగ్గరికి వస్తారు. ఇక అప్పుడు శారద స్పృహలోకి రాగానే గగన్ అమ్మ అంటూ శారద చేయి పట్టుకొని ఇప్పుడు ఎలా ఉందమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పర్వాలేదురా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మళ్ళీ మిమ్మల్ని అందరినీ ఇలా చూస్తానని అనుకోలేదు అని శారద అనగానే అప్పుడు గగన్, అమ్మ దయచేసి అలా మాట్లాడకమ్మా, నువ్వు లేకపోతే మేమంతా ఏమైపోతామనుకుంటున్నావు అని చెప్పి మాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు అని గగన్ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు. ఇకప్పుడు శారద భూమి వైపు చూస్తూ, అమ్మ భూమి, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా. మీ అమ్మగారిని చంపింది మరెవరో కాదు, ఆ అపూర్వే అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మ ఈ విషయం నీకెలా తెలుసమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, రే గగన్, నాకు నీ కబోర్డ్లో ఒక పాత కెమెరా దొరికిందిరా. ఆ పాత కెమెరాలో అపూర్వ శోభచంద్ర గారిని చంపే వీడియోని చూశాను. ఆ వీడియో చూడగానే భూమికి ఈ విషయం చెప్పాలని అనుకున్నాను, కానీ భూమి ఫోన్లో రెస్పాండ్ అవ్వలేదు. దాంతో తన ఇంటికి వస్తుంది కదా, ఇంటికి వచ్చిన తర్వాతైనా ఈ విషయం చెప్పాలని అపూర్వని పోలీసులకు అప్పగించాలని అనుకున్నాను. కానీ ఇంతలో ఆ పని మనిషి రత్న అపూర్వ మనిషి అట. అది నా దగ్గర నుండి కెమెరా లాక్కోవాలని ప్రయత్నించింది. నేను దాని కళ్ళల్లో కారం కొట్టి వేరే గదిలో దాక్కున్నాను. సడన్గా భూమి గొంతు వినిపించింది. భూమి వచ్చిందని చెప్పి నేను డోర్ ఓపెన్ చేశాను. అలా డోర్ ఓపెన్ చేసేసరికి ఎవరో ముసుగులో ఉన్న వ్యక్తి ఎదురుగా వచ్చి నన్ను షూట్ చేశాడ్రా అని చెప్పి శారద జరిగింది మొత్తం కూడా గగన్కి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో అయితే నిన్ను చంపాలనుకుంది ఆ అపూర్వ మనిషి అనమాట. ఆ అపూర్వ ఇన్ని కుట్రలు చేసి ఆస్తి కొట్టేయడం కోసం అని చెప్పి ఇంతమందిని పొట్టన పెట్టుకొని మన జీవితాలు ఈరోజు నాశనం అవ్వడానికి కూడా కారణమైంది. అటువంటి రాక్షసిని ఎట్టి పరిస్థితులను నేను ప్రాణాలతో విడిచిపెట్టనమ్మా. ఇప్పుడే వెళ్ళి దాని అంతు చూస్తాను. ఇక జీవితంలో అది జైలు నుండి బయటకు రాకుండా దాన్ని కటకటాల వెనక్కి నెడతాను అంటూ గగన్ ఎంతో ఆవేశంగా అపూర్వ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి, బావా బావా ప్లీజ్ బావా, దయచేసి ఆవేశపడకు. అత్తయ్య ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. అత్తయ్యని ఈ పరిస్థితుల్లో వదిలేసి నువ్వు అలా వెళ్ళడం కరెక్ట్ కాదు అని అంటూ ఉంటే అప్పుడు శారద, అవునరా, ఆ కెమెరా ఇంట్లోనే ఎక్కడో పడిపోయింది. మనం ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ కెమెరా ఎక్కడుందో కనిపెట్టాలి. ఆ కెమెరాని పట్టుకున్న తర్వాత అప్పుడు అప్పుడు ఆ కెమెరాని పోలీసులకు అప్పగించి అపూర్వని అరెస్ట్ చేయించాలి అని చెప్పి శారద గగన్కి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, నువ్వు కోలుకునే వరకు నేను ఓపిక పడతాను, కానీ ఆ తర్వాత మాత్రం ఆ అపూర్వ చావు నా చేతుల్లోనే ఉంటుంది అని చెప్పి శారదకు గగన్ చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత శారద గగన్కి మరొక విషయం చెప్తూ, రే గగన్, మీ నాన్న ఇన్ని రోజులు మనకి దూరం అవ్వడానికి కారణం కూడా ఆ అపూర్వేరా. ఇందులో ఆయన తప్పేమీ లేదు. ఆ రోజు ఫ్యాక్టరీ తగలబెడితే ఇన్సూరెన్స్ వస్తుందని ఆయనను నమ్మించి ఆయన చేతులతోనే ఫ్యాక్టరీని తగలబెట్టించింది. దాంతో ఆయన శోభచంద్ర గారి చావుకి ఆయనే కారణమని ఎంతగానో కుమిలిపోయారు. ఆ కారణంతోనే అపూర్వ బ్లాక్మెయిల్ చేయడం వల్ల మీరాని పెళ్లి చేసుకున్నారు, మనకి దూరంగా ఉన్నారు. కానీ అసలు నిజం ఆ వీడియో చూసిన తర్వాతే మీ నాన్నగారు చెప్పింది నిజమని నాకు కూడా తెలిసిందిరా. మీ నాన్నగారిని దయచేసి అపార్థం చేసుకోవద్దు, ఇప్పటికైనా ఆయనను క్షమించురా. ఇన్ని రోజులు ఆయనను బ్లాక్మెయిల్ చేసి మనకి దూరం అయ్యేలాగా చేసింది. మీ నాన్నను క్షమిస్తానని నాకు మాట ఇవ్వురా అని చెప్పి శారద గగన్ని మాట అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ కన్నీళ్లు పెట్టుకుంటూ, సరే అమ్మా, నీ కోసం నేను అతన్ని క్షమిస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే ఆయనను నాన్న అని పిలువురా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. నేను నీకు మాటిస్తున్నానమ్మా, ఆ అపూర్వని జైలుకి పంపించి నాన్నను మళ్ళీ మన ఇంటికి తీసుకొని వస్తాను. నువ్వు కోల్పోయిన సంతోషాన్ని అంతా కూడా నేను నీకు తిరిగి ఇస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే గగన్ మాటలకు శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ని నాన్నగా గగన్ యాక్సెప్ట్ చేయడంతో భూమి కూడా ఆనందపడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.